ఓటు హక్కు ప్రజాస్వామ్యంలో ప్రతి పౌరుడికి ఉన్న అత్యంత కీలకమైన హక్కు. ఇది ప్రజాస్వామ్య వ్యవస్థకు మూలస్తంభం. ప్రజల అభిప్రాయాలను ప్రభుత్వ ఏర్పాటులో ప్రతిబింబించేందుకు ఓటు హక్కు ప్రధాన సాధనం. ప్రజాస్వామ్య రక్షణ: ఓటు హక్కు ద్వారా ప్రజలు తమ ప్రాతినిధ్యాన్ని ఎంచుకునే అవకాశం పొందుతారు. ఇది ప్రజాస్వామ్య వ్యవస్థ బలపడడానికి సహాయపడుతుంది. సమానత్వానికి ప్రతీక. కుల, మత, లింగ, ఆర్థిక స్థితి లేని తేడా లేకుండా ప్రతి ఒక్కరికి ఓటు హక్కు సమానంగా ఉంటుంది. ఇది సమానత్వాన్ని నిర్ధారిస్తుంది. ఇక స్వతంత్ర నిర్ణయం: ఓటు వేయడం ద్వారా ప్రజలు తమ అభిప్రాయాలను స్వేచ్ఛగా వ్యక్తీకరించవచ్చు. ఇది వారి భవిష్యత్తును తీర్చిదిద్దే అధికారం. ఇక అవినీతి నివారణ: మంచి నాయకులను ఎన్నుకోవడం ద్వారా అవినీతికి అడ్డుకట్ట వేయవచ్చు. అనుభవము, నిజాయితీ ఉన్న నాయకులను ఎంచుకోవడం ద్వారా సమాజ అభివృద్ధి సాధ్యమవుతుంది. సామాజిక ఆర్థిక అభివృద్ధికి దారితీయడం: ఓటు హక్కును ఉపయోగించడం ప్రజల తమ హక్కును కాపాడుకోవచ్చు, మంచి పాలన అందుకునే అవకాశం పొందవచ్చు. ఇక ఓటర్గా నమోదు కావడం: పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి భారతీయ పౌరుడు ఓటర్గా నమోదు చేసుకోవాలి. సరిగ్గా సమాచారం కలిగి ఉండడం: పోటీదారుల గుణ దోషాలను అర్థం చేసుకుని సమగ్ర సమాచారం ఆధారంగా ఓటు వేయాలి. ఓటు హక్కును వినియోగించడం ఎలా అంటే, ఎలాంటి ప్రలోభాలకు గురి కాకుండా సమాజానికి మేలు చేసే వ్యక్తికి ఓటు వేయాలి. ఓటు మన భవిష్యత్తును నిర్ణయించే శక్తి. ఒకరు ఓటు వేయకపోతే అవినీతికి, అన్యాయ పాలనకు అవకాశం ఇస్తుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ ఓటు హక్కును సమర్థవంతంగా వినియోగించి సమాజానికి మెరుగుపరిచే ప్రయత్నం చేయాలి. నేను ఓటేశాను, మరి మీరు?
I don't ever slow up, no, I don't take shit. I got no love.